దేశంలో మొత్తం సార్వత్రిక ఎన్నికలు జరిగాయి. దాని ఫలితాలు కూడా కోసం కూడా ఎదురు చూస్తున్నారు. అలాగే ఒక పక్క ఐఎన్డిఏ కూటమి, ఎన్డీఏ బలంగా ఢీకొన్నాయి అని చెప్పి సర్వేలు చెప్తున్నాయి. ఎవరు అధికారంలోకి వస్తారు, ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అని ఎదురు చూడొచ్చు. మొత్తం దేశవ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్తో పాటు మరొక 3 రాష్ట్రాల్లో కూడా ఎన్నికలు జరిగినాయి. అక్కడ ఫలితాలు ఎలా ఉండబోతాయి అని కూడా ఎదురు చూడొచ్చు. కానీ వీటన్నిటికంటే అందరి చూపు ఆంధ్రప్రదేశ్ మీదే ఉంది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఎవరు అధికారంలోకి రాబోతున్నారు, ఏ పార్టీ ప్రభుత్వాన్ని ఫామ్ చేయబోతోంది, కూటమా లేదంటే వైసీపీయా, ఈ చర్చ అయితే బలంగా నడుస్తోంది. అయితే ప్రధానంగా ఈసారి ఈ చర్చ రావడానికి కారణం ముందు అసలు దాదాపుగా ఎన్నికల కౌంటింగ్ మొదలవగానే ముందు ఫస్ట్ నియోజకవర్గం ఎవరు ప్రకటిస్తారు, ఏంటి, ఎవరు అధికారంలోకి వస్తారు, దాని మీద వరుసగా వచ్చే ఫలితాలు దాదాపుగా ఇప్పుడంతా ఈవీఎంలే కాబట్టి 11 నుంచి 12 గంటల లోపు ఒక ఓటింగ్ సరళి, పోలింగ్ సరళి, ఫలితాలు సరళిని బట్టి అంచనా వేసేస్తారు ఎవరు వస్తారు. సాయంత్రం 5 గంటల వరకు వేచి చూడాల్సిన అవసరం అయితే ఉండదు. కాకపోతే ఈసారి మాత్రం ముందు అంటే ఆంధ్రప్రదేశ్ మీదే మొత్తం అందరి దృష్టి పడిన నేపథ్యంలో మొదటి నియోజకవర్గం అంటే దాదాపుగా ఏపీలో ఎన్నికల కౌంటింగ్ మొదలైన నేపథ్యంలో 4 ఉదయం 8 గంటలకు స్టార్ట్ చేస్తే కనుక మొదటి 8 గంటల నుంచి 8:30 వరకు కూడా కంప్లీట్గా ఈవీఎం కంట్రోల్ యూనిట్లు మొత్తం లెక్క పెడతారు. ఈ పోస్టల్ బ్యాలెట్ ఏదైతే ఉంటుందో ముందు అవి మొదలు పెట్టేస్తారు. అయితే ఈసారి పోస్టల్ బ్యాలెట్ లెక్కింపు మొదటి గంటలోనే ఒక ఫలితాల ట్రెండ్ని డిసైడ్ చేస్తుందంటే, ఎందుకంటే పోస్టల్ బ్యాలెట్స్ కూడా ఈసారి ఎక్కువగా వచ్చినాయి. అయితే ఏపీలో మాత్రం మొదటి ఫలితం కృష్ణా జిల్లా మచిలీపట్నం లేదా పామరు నియోజకవర్గం నుంచి వస్తుంది, లేదంటే ఎన్టీఆర్ జిల్లా నందిగామ నుంచి కూడా వచ్చే అవకాశం ఉంటుంది అనేది. ఎందుకంటే ఒక్క రౌండ్ పూర్తి కావడానికి 20 నుంచి 25 నిమిషాలు పడుతుంది కాబట్టి అభ్యర్థులు ఎక్కువగా ఉంటే 30 నుంచి 35 నిమిషాలు కూడా పట్టొచ్చు. అయితే మచిలీపట్నం నుంచి వైసీపీ ఎంపీ అభ్యర్థిగా వైసీపీ అభ్యర్థిగా పేర్ని కిట్టు ఉన్నారు. ఆయన పేరు నాని కుమారుడు. అలాగే టీడీపీ నుంచి మాజీ మంత్రి కొల్లు రవీంద్ర బరిలో ఉన్నారు. అలాగే పామరు నుంచి వైసీపీ అభ్యర్థిగా కైలే అనిల్, అలాగే టీడీపీ నుంచి వర్ల కుమార్ రాజా పోటీ చేశారు. నందిగామలో వైసీపీ అభ్యర్థిగా డాక్టర్ మొండితోక జగన్మోహన్ రావు, టీడీపీ నుంచి తంగిరాల సౌమ్య బరిలో ఉన్నారు. అంటే తొలి ఫలితం రానున్న 3 సీట్లలోనూ ఏపీలో అధికార వైసీపీయా లేదంటే టీడీపీనా అనే ముఖాముఖిగా అయితే తలపడబోతున్నాయి. ఇప్పుడు చెప్పిన నియోజకవర్గాలు ఏవైతే ఉన్నాయో వీటిలో ఏదో ఒకటి తొలి ఫలితం అయితే రాబోతుంది. దాన్ని బట్టి మొత్తం ట్రెండ్ సెట్ చేస్తారా, ట్రెండ్ మారుస్తారని చూడాలి.